అన్న ఎన్నుకున్న వాళ్ళు ముంగడు రండి, అన్న ఎన్నుకున్న వాళ్ళు ముంగడు రండి, అన్న అన్న దగ్గర వాళ్ళు రండి, అన్న ఇటు రండి, గడవీన వాళ్ళు ఇటు రండి, అన్న ఇటు రండి, ముందు రండి. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మన కలిగోట్ గ్రామానికి మన రూరల్ ఎమ్మెల్యే ఈ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో కలిగోట్ గ్రామస్తులు గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, గతంలో మన ఎమ్మెల్యే గారికి ఎట్లా మెజార్టీ ఇచ్చినామో మరి ఇప్పుడు ఆదుకునే వ్యక్తి కాబట్టి మనమందరం మంచి మనసున్న నాయకుడు, మచ్చలేని నాయకుడు కాబట్టి భారీ మెజార్టీతో చేతు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ మన కలిగోట్ గ్రామస్తుడు గంగాధర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
పార్లమెంట్ ఎన్నికల సుఖ మన జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తే మన రైతులకు ఏకధాటిగా రెండు లక్షల రుణాలు మాఫీ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనము పార్లమెంటు నిజామాబాద్ పార్లమెంటు జీవన్ రెడ్డి గారిని ఖచ్చితంగా మన భూపతి రెడ్డి అన్నగారికి ఇచ్చిన మెజార్టీ అదే మెజార్టీని మనం ఇవ్వాలని ఖచ్చితంగా మనం కోరుతున్నాము. అందుకే మనము ఈనాడు మన భూపతి రెడ్డి అన్న గారు వచ్చిండు కాబట్టి మనమంతా కాంగ్రెస్ పార్టీతోనే మనం బతుకుతున్నాం కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీని వరద్దని అక్కలకు అన్నలకు అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్.
కార్యకర్తలకు పేరు పేరున మరి ఈ కార్యక్రమం చేసిన మహిళా సోదరి సోదరిమణులకు, మరి యువకులకు, పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గ్రామానికి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల కన్నా ముందు మన గ్రామానికి వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ గ్రామానికి బ్యాంకు కానీ, రోడ్లు కానీ, చెరుకట్ట గురించి కానీ, బైపాస్ రోడ్ కానీ ఎన్నో కార్యక్రమాలు ఈ గ్రామానికి చేయడం జరిగింది. మరి పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి మరి గ్రామానికి వస్తే ఇక్కడ ఉన్న మా స్థానిక అప్పుడు ఎమ్మెల్యే ఏదో ఈ గ్రామం నుంచి ఏదో తీసుకెళ్తున్నానని చెప్పి మరి ఏదున్నా మా మీద దౌర్జన్యం చేయడం జరిగింది. అప్పుడు ఆ పది సంవత్సరాలు మరి గ్రామం నుంచి ఎవరొచ్చినా చిన్న చిన్న పనులు చేయడం జరిగింది తప్ప అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం ఏ కార్యక్రమం చేయడం జరగలే. మరి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు నెలలే కావాల్సి అయింది. మరి దాంట్లో భాగంగా ప్రకటించిన పథకాలన్నీ ఇప్పుడు రూపు దాలుస్తున్నాయి. అందులోనే పార్లమెంట్ ఎలక్షన్ రావడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ వలన మనకు వచ్చే కొన్ని పథకాలు ఆలస్యం కావడం జరుగుతుంది. మరి గ్రామంలో ఏది అవసరం ఉన్నా చేయడానికి మేము ముందుంటాం. ఎమ్మెల్యే కాగానే ఈ గ్రామానికి పది లక్షల సీసీ రోడ్డు ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు ఈ గ్రామంకి అభివృద్ధి చేయడానికి ఆల్రెడీ శాంక్షన్లో ఉన్నాయి. ఆ గ్రా ఈ గ్రామానికి కూడా రావడం జరుగుతుంది. ఈ గ్రామస్తాలు కవితను చూసినాం, మరి ఐదు సంవత్సరాలు అరవింద్ను చూసినాం. మరి గ్రామానికి ఒరిగింది ఏం లేదు ఎంపీలో. మరి గత ఉన్న ఎంపీలు, అంతకుముందు ఉన్న ఎంపీలు గ్రామానికి ఏదో ఒక నిధులు ఇవ్వడం జరుగుతుండే. ఈ పది సంవత్సరాల్లో మనం ఎంతో వెనుకబడిపోయినాం పార్లమెంట్ నిధుల నుంచి. మరి ఇప్పుడు ముఖ్యంగా మన పార్లమెంట్ సభ్యులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు పోటీ చేయడం జరుగుతుంది కాంగ్రెస్ అభ్యర్థిగా. మరి ఆయన గెలిస్తే మన పార్లమెంట్ నిధులు కూడా మన గ్రామానికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. మరి గ్రామంలో ఏది అవసరం ఉన్నా చేయడానికి మేము ముందుంటాం. మరి ఎంపీగా గుండెల్లో ఉండాలా. మరి దేవుణ్ణి రోడ్డు మీద తీసుకొచ్చి ఓట్లేయమని బీజేపీ అడగడం జరుగుతుంది. దేవుడు గుళ్ళే ఉండాలి, దేవుణ్ణి చూసి ఓట్లు వేసుడు కాదు. మా గ్రామానికి ఏం చేసిర్రు బీజేపీ ప్రభుత్వం, మా గ్రామానికి ఏం చేసింది దాన్ని చూసి ఓట్లేయాలి తప్ప మరి మోడీ ఏం చేసిండు దాన్ని చూసి ఎవరికి సొత్తు కాదు దేవుడు. దేవుణ్ణి రోడ్డు మీద తీసుకొచ్చి వాళ్ళు ఓట్లు అడగడం జరుగుతుంది. ఇది చాలా తప్పు. కాబట్టి దయచేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థికి ఓటే, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుతూ మరి ముగిస్తున్నాను.
అక్కలు అక్క చెల్లెలందరికీ, మరి యువకులకు, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులైనటువంటి చిన్నారెడ్డి గారికి, సాయిరెడ్డి గారికి, మరి శేఖర్ గౌడ్ గారికి, మరి చాలామంది వచ్చారు, రమేష్ గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, నర్సారెడ్డి గారికి, వినోద్ గారికి, అట్లనే మన గ్రామ కాంగ్రెస్ నాయకులైనటువంటి గంగాధర్ గారు, మరి రవి గారు, భోజన గారు, మరి మాజీ సర్పంచ్ గంగాధర్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇట్లా పేరు పేరున అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను రెండు వేల ఇరవై మూడు నాలుగు నెలల కింద నవంబర్లో ఈ గ్రామానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ నుండి నేను నిలబడుతున్నా. మరి సోనియా గాంధీ గారు చెప్పిన ఆరు గ్యారంటీలు మరి మేము తప్పకుండా అమలు పరుస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, నన్ను గెలిపియండి అని చెప్తే మీ అందరూ కూడా నన్ను దీవించి మరి కలిగోటు గ్రామం నుండి భారీ మెజారిటీతో నన్ను గెలిపించారు. మీ అందరు కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
నేను వచ్చిన మధ్యాహ్నం కలిగోటి గ్రామానికి, ఇక్కడ అక్కడ మన అన్ని కుల సంఘాలు కూడా తిరిగినాము. ఆ రోజు శివాలయంలో అన్నదానం కూడా చేసుకుని అక్కడ కూడా భోజనం చేసుకోవడం జరిగింది. కానీ మీ అందరు ఇంతమందిని కలుసుకునే అవకాశం ఆ రోజు రాలే. ఈరోజు మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, నన్ను గెలిపించారు. తర్వాత నేను గెలిచిన తర్వాత మరి ఎలా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అమ్మ ఒక్క నిమిషం తల్లి, అక్క ప్లీజ్, సంతకాలు పెట్టినాం. తెల్లారే రెండు రోజులకే సోనియా గాంధీ బర్త్డే వచ్చింది. మన తెలంగాణ ఇచ్చిన తల్లి కాబట్టి మరి ఆ రోజే ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా, అక్క చెల్లెలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం చేసినాం. మీరందరూ ఆర్టీసీ బస్సులో ఎక్కి ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారా లేదా? ఇవాళ నేను తెలంగాణలో మన జనాభా ఎంత? నాలుగు కోట్ల జనాభా. దాంట్లో రెండు కోట్ల మంది మహిళలే. మరి రెండు కోట్ల మంది మహిళలు ఉంటే ఇవాళ నాలుగు నెలల్లో ముప్పై ఐదు కోట్ల మంది బస్సు ఎక్కిరు. అంటే ఒక్కొక్క మహిళ మినిమం పదిహేను పదహారు సార్లు బస్సు ఎక్కింది తెలంగాణలో. బస్సు టికెట్ లేదు. మరి ఆ డబ్బులు ఎవరు కట్టిర్రు? ఇవాళ ఆర్టీసీ బస్సు లాభాలు ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టింది ఆర్టీసీ బస్సు, మీ ఛార్జీలు. ఏ అమ్మ కొంచెం ఆగుండమ్మా. ఇవాళ కరెంట్ బిల్ ఎవరికైనా జీరో, వాళ్ళకు కూడా ఈ ఎన్నికల కోడ్ కాగానే ఖచ్చితంగా మీకు జీరో బిల్ ఇప్పిస్తాం. ఆ రోజు చెప్పినాము, వ్యవసాయానికి కరెంటు ఫ్రీగా ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో. మరి వాళ్ళ ఇంటికి కూడా కరెంటు ఫ్రీ ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ అని చెప్పినాము. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, చేపిస్తామని చెప్తున్నా కదా, కథ చెప్తున్నాను. సోనియా గాంధీ ఆ రోజు చెప్పింది మనకు ఎన్నికల ముందు ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం. ఇవాళ ఇది ఎట్లున్నదంటే మీ సిలిండర్ బిల్లు ముందు ముందే గవర్నమెంట్ గ్యాస్ ఏజెన్సీలో కడుతున్నది. వాళ్ళు మీరు మొత్తం డబ్బులు తీసుకుంటారు మీ దగ్గర, తీసుకొని మళ్ళీ రెండు మూడు రోజులకు వారం రోజులకే మీ డబ్బులు మిగతా వాపస్ వస్తాయి. ఐదు వందలు మాత్రమే కట్ అవుతాయి. మీరు కొనుడు తొమ్మిది వందలకే కొంటారు, మళ్ళీ వారం రోజుల్లో మీకు నాలుగు వందలు వాపస్ వస్తాయి. ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం. కరెంటు బిల్లు ఇంటికి రావట్లేదు. ఇవాళ మీకు ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసినాం. ఇవాళ మీకు ఆరోగ్యశ్రీ పది లక్షలకు చేసినాం. అదేవిధంగా ఇక్కడ కలిగోటు గ్రామ పెద్దలారా, రైతులారా, మీకు అందరికి కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల చేయబోతున్నాం. అదేవిధంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నాం. అది కూడా రాబోయే కాలంలో రెండు మూడు నెలల్లో ఇస్తున్నాం. ఈ వచ్చే పంటకు వానకాలం. ఇవాళ మీరు అందరూ అడగచ్చు, కొన్ని పనులు అయినా ఎందుకు కాలేదంటే, మేము వచ్చే మూడు నెలలు అయింది, మీరు ఎప్పుడు వేసిన ఓట్లు? నవంబర్లో వేసిన, గవర్నమెంట్ డిసెంబర్లో అయింది. మళ్ళీ ఇలా రెండు నెలల నుండి మళ్ళీ ఎన్నికల కోడే ఉంది, మూడే నెలలు కాలే. ఇంతకుముందు పదేళ్ళు కేసీఆర్ ఉండే కదా, కారు గుర్తు ఆయన ఉండే కదా పక్కన, ఆయన ఏం చేసిండు తెలుసా? తెలంగాణ మొత్తం అప్పు చేసి పెట్టిండు. పదేళ్ళు మొత్తం దోసుకొని అయ్యా కొడుకు అల్లుడు బిడ్డ అందరు దోసుకొని ఇక్కడ మన దగ్గర ఎమ్మెల్యే గోవర్ధన్ మాజీ ఎమ్మెల్యే, ఆయన కొడుకు ఆయన ఇక్కడ ఇలా రిటైల్ దోసుకున్నాడు, ఆయన హోల్సేల్ దోసుకున్నాడు. ఆయన వీళ్ళు మొత్తం తెలంగాణ అప్పుల పాలు చేసి పోయిండ్రు. ఏ కొత్త సంసారం ఎట్లుంటుంది, పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళి పోతున్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఎన్ని ఖర్చు పెట్టుకోవాలి తెలాలి కదా సర్కారుకు. మరి అలా వచ్చినాక మళ్ళీ ఎన్నికల కూడా వచ్చింది. ఆ బడ్జెట్ కూడా మూడు నెలలు పెట్టింది. ఎన్నికల ఎన్నికల సంవత్సరం కాబట్టి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ మూడు నెలలకు పెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు నెలలకే పెట్టింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటారు. అందుకని ఇలా లెక్కలు తేల్తలేవు. మరి కేసీఆర్ మొత్తం కాళేశ్వరం కట్టిండు, మొత్తం అది కట్టి మునిగిపోయింది. ఇలా లక్ష కోట్లు గంగపాలైపోయిందని మేము మొత్తుకుంటే ఇలా మొత్తం అప్పుల పాలైపోయింది. అందుకనే మళ్ళీ ఎక్కడికి వెళ్ళి అప్పు తెచ్చుకోవాలా, ఎక్కడికి వెళ్ళి తేవాలా, మనం ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలా, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఇలా ఐదు గ్యారంటీలు ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు మేము అమలు పరిచినాం. ఇలా ఇంకో ఒకటో రెండో ఉన్నాయి రైతులకు సంబంధించిన, అవి కూడా ఒక రెండు మూడు నెలలు చేస్తామని చెప్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పిందే చేస్తుంది. గతంలో కేసీఆర్ ఏం చెప్పిండు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు. పదిహేను ఉన్నాడు ఒక ఇల్లు ఇచ్చిండా? పదిహేను ఒక పిల్లగానికైనా ఉద్యోగం ఇచ్చిండా? మరి మీకు ఎక్కడైనా మూడు ఎకరాలు ఇచ్చిండా? మరి చాలా ఇస్తా అన్నాడు, ఇచ్చిండా మీకు? ఇయ్యలే. మరి వాళ్ళని అడగకుండా ఇలా మూడు నెలలు వచ్చినా మాకు రాలేదు అంటే ఖచ్చితంగా చేస్తాం. కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరు? ఇందిరాగం ఇందిరమ్మ రాజ్యం ఇది. ఇందిరమ్మ పార్టీ మాట తప్పరు, ప్రాణం ఇస్తాం దేశం కొరకు కానీ ప్రాణ మాట తప్పని పార్టీ. కాబట్టి ఇలా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మనము ఏదైతే మీరు ఆదరించి నన్ను గెలిపించిర్రో ఇలా ఇక్కడ కేసీఆర్ని గద్దె దించిండ్రు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. అదేవిధంగా ఇప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఢిల్లీలో ఎన్నికలు వచ్చినాయి. రెండు ఎన్నికలు ఉంటే మనకు ఒకటి హైదరాబాద్ ఉంటుంది, ఒకటి ఢిల్లీ ఉంటుంది. హైదరాబాద్ ఎన్నికలు నన్ను గెలిపించారు మీరు అందరూ. ఇవాళ ఢిల్లీ ఎన్నిక వచ్చింది మళ్ళీ పదమూడో తారీఖు నాడు మేల. ఢిల్లీ ఎన్నికల్లో ఎవరైతారు ప్రధానమంత్రి? రాహుల్ గాంధీ గారు, ఇందిరాగాంధీ మన్మడవుతాడు. ఇవాళ మోడీ ఉన్నాడు, ఆయనను గద్దెదించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలు అయింది మోడీ గారు పరిపాలన చేయబట్టి. ఆయన ఏం చేసిండయా? రైతులకు గిట్టుబాటు ధర ఇస్తాన్నాడు, ఇస్తలేడు. రైతుల ఆదాయం రెండింతలు చేస్తాడు, అయిందా? పెట్టుబడి రెండింతలు అయింది. మరి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాడు సంవత్సరానికి, ఇచ్చిండా? ఇవాళ ప్రతి పేదవాని ఇంటికి ప్రతి పేదవాని ఇంటికి పదిహేను లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తాను నల్లధనం తెచ్చి పరదేశాలకు వెళ్ళి, వచ్చిందా? ఇవాళ ఏమంటున్నారు? యాభై అరవై సంవత్సరాల నుండి కాంగ్రెస్ కూడబెట్టినటువంటి ఆస్తులు ఇవాళ ఎయిర్పోర్ట్లే కావచ్చు, షిప్ యార్డ్లే కావచ్చు, మైన్సే కావచ్చు, విశాఖ ఉక్కే కావచ్చు, బిహెచ్ఏలే కావచ్చు, ఎల్ఐసీ కావచ్చు, ఇవన్నీ జాతీయ సంపద. అది వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుజరాత్లకు అమ్ముకుంటున్నాడు. ఒక తెలుగులో మనకు సామెత ఉన్నది దొడ్డు భాషల, అత్త సొమ్ము అల్లుడు దానం చేసిండు. అట్లా మోడీ గారు భారతదేశాన్ని ఆస్తి అంతా కూడా, దేశ సంపదనంతా కూడా గుజరాత్లకు అమ్ముకుంటున్నాడు. ఇవాళ మేము చూపిస్తాం మీకు అందరు కూడా చదువుకున్న పిల్లలు, పంతొమ్మిది మంది పెద్దవాళ్ళు అంటే బిజినెస్ పీపుల్ బ్యాంకును లోన్లు చేసుకుని బ్యాంకును ముంచి పరదేశంలో ఉన్నారు. ఎన్ని కోట్లు? పదిహేను లక్షల కోట్లు. ఎన్ని కోట్లు? పదిహేను లక్షల కోట్లు. అవి ఇలా ఇక్కడ బ్యాంకులో ముంచేసి పరదేశంలో ఉన్నారు. వాళ్ళు ఎవరంతా తెలుసా? పంతొమ్మిది వందల పద్దెనిమిది మంది మొత్తం కూడా గుజరాతీలే. ఇలా వాళ్ళు మాట్లాడుతున్న దేశాన్ని దోచుకుంటుంది ఎవరు? కాబట్టి వాళ్ళని గద్దె దించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏమంటున్నారు మళ్ళా? నలభై నాలుగు వందల సీట్లు గెలిపియండి మాకు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకు సోదరులకు ఎవరికైతే మనం రిజర్వేషన్ ఇచ్చినామో అది తీసేస్తామంటున్నారు. మరి అలా మనకు పిల్లలు ఎవరైనా చదువుకున్నారు, డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, మరి ఇలా ఆఫీసర్లు అయినరు, కలెక్టర్లు అయినరు, లేకుంటే ఉన్నత స్థానంలో బతుకుతున్నారంటే కారణం ఏంది? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రిజర్వేషనే. అవునా కాదా? కాబట్టి ఇలా ఉన్న రిజర్వేషన్ తీసేసే పార్టీ ఇలా బీజేపీ కావాలన్నా లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? బీసీ జనగణన చేస్తాం, యాభై ఐదు శాతం బీసీ సోదరులు ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితుల మీద మేము స్కాన్ చేసి మొత్తం సర్వే చేసి వాళ్ళకి సాగట్టు వాళ్ళు ఎవరైతే ఏ ఏ కులాలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి తగ్గట్టు మేము అక్కడ బడ్జెట్ పెడతాం, వాళ్ళకి రిజర్వేషన్ పెంచుతాం, యాభై శాతం కాదు అవసరం ఉంటే డెబ్బై శాతం పెంచుతామని కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. దానికి మోడీ అంటాడు నేను బీసీనే అంటాడు, ఇక్కడ అరవింద్ అంటాడు నేను బీసీనే అంటాడు. మరి ఇద్దరు బీసీలు ఉండగా మరి బీసీ కానీ జనగణన ఎందుకు వద్దంటున్నారా అంటే వాళ్ళు బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు వ్యతిరేకమైన పార్టీ బీజేపీ. ఎవరంతా కూడా ఈ మార్వాడీల పార్టీ అది. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలా, అది చట్టబద్ధత చేయాలా పార్లమెంట్లో అంటే పార్లమెంట్లో మన గవర్నమెంట్ రావాలా. ఇవాళ మనం పోయిన సంవత్సరం యాసంగి పొలాలు మనం చూసాం. ఇక్కడ అన్నలారా మీరందరూ వినండి, మనం పది క్వింటాలకు పది కిలోలు కడత తీసిండ్రా లేదా? పోయినసారి తీసిండ్రా? మరి ఇలా ఇలా తీస్తున్నారా? లేదు. లారీల కొరత లేదు, భారతానికి కొరత లేదు, మరి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం లేదు, లేబర్ ప్రాబ్లం లేదు. వాళ్ళు రైస్ మిల్లోళ్ళు సుక్క సుక్క వార్నింగ్ ఇచ్చిన మన ప్రభుత్వం నుండి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చినాం, ఎవరైనా ఒక రూపాయి కూడా తక్కువ కొన్నా రైతులకు కావాల్సిన గిట్టుబాటు ధరలో వాళ్ళ మీద ట్రేడ్ లైసెన్స్ రద్దు చేసి మరి వాళ్ళ క్రిమినల్ కేసులు పెడతామని చెప్పినాం. ఇవాళ ఒక్క రైస్ మిల్లోడు క్విక్ మంటలేడు, ఇలా కొంటున్నారు. మళ్ళీ కొన్న తర్వాత వారం రోజుల్లో మీకు డబ్బులు కూడా జమ అవుతున్నాయి మీ అకౌంట్లో. ఇది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రైతుల బీమా, పంట బీమా ఎత్తేసిండు కేసీఆర్. ఇవాళ రెండు వేల కోట్లు పెట్టి పంట బీమా మీ రైతులు ఒక రూపాయి కూడా కట్టకుండా మొత్తం కాంగ్రెస్ పార్టీ కడుతున్న రైతు బీమా వచ్చే పంట నుండి మీకు వర్తిస్తుంది. ఇవాళ మనం వడ్లు రాలిపోయినాయి, పంట నష్టమైంది. అదే పంట బీమా ఉంటే నష్టం కాకపోతుండే. ఇవాళ పంట బీమా ఎత్తేసిండు, పంట బీమా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పెడుతుంది. కాబట్టి ఇట్లా వీళ్ళందరూ కూడా ఇక్కడ మన అక్క చెల్లెలు కూడా మన మనకు పెరడ్ గ్రౌండ్ లో వచ్చి వీళ్ళందరూ లక్ష మందితో మహిళలతో మీటింగ్ పెట్టినాం. మహిళా స్వశక్తి పేరు మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రూపుకు ప్రతి సంఘానికి పది లక్షల రూపాయలు మితి లేకుండా వడ్డీ రుణం ఇస్తామంటున్నాం. మితి లేకుండా వడ్డీ లేకుండా రుణం ఇస్తామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఇవాళ అదే ఇవాళ ఇవాళ ఈ గ్యారంటీ కార్డు చూడండి మీరు, ఉపాధి హామీ కూలీలు ఎంతమంది ఉంటారు మన కలిగోట్ల, వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా సోనియా గాంధీ గారు ఇంతకుముందు ఉపాధి హామీ కూలీ పథకం పెట్టింది ఎవరు? సోనియా గాంధీ. ఇవాళ పదిహేళ్ళు అయిపోయింది, అంతే నూట యాభై రూపాయలు వంద రూపాయలు వస్తున్నాయా, ఎక్కువ వస్తున్నాయా? మరి ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత నాలుగు వందల రూపాయలు ఇస్తా అంటున్నాడు. ఉపాధి హామీ కూలీ ఎంత? నాలుగు వందలు. అంటే మీరు ఒక వంద రోజులు అంటే నాలుగు నెలలు మూడు నెలలు చేస్తే మీ అకౌంట్లోకి ముప్పై వేల రూపాయలు వస్తాయి. అట్లా నాలుగు వందల రూపాయలు చేస్తున్నాం ఉపాధి హామీ కూలీలకు. అదే వ్యవసాయానికి అనుసంధానం చేస్తున్నాం కూలీల కొరత లేకుండా. ఇలా చదువుకునే విద్యార్థులందరూ కూడా ఒక్కొక్కరి అకౌంట్లో లక్ష రూపాయలు ఇస్తున్నాం. అదేవిధంగా మహిళా సంఘాలకు కూడా మహిళలకు కూడా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారి గ్యారంటీ కార్డులు మీకు ఇచ్చిండ్రు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఎప్పుడు జరుగుతాయి? మనం అందరం కూడా చేతి గుర్తు కోసి ఓటేసి మొన్న ఎట్లయితే మనము నవంబర్ డిసెంబర్లో వేసిన మూడో తారీఖు నాడు, ఇవాళ మే పదమూడో తారీఖు నాడు కూడా మన రాహుల్ గాంధీ గారికి ఓటేస్తే చేతి గుర్తు చేస్తేనే మన ఇందిరమ్మ మనమడు ప్రధానమంత్రి అవుతాడు, ఇవన్నీ అవుతాయి. కాబట్టి మీరు ఆలోచించండి. ఇవాళ పదేళ్ళు మనం కేసీఆర్ చూసాం, మనమేమన్నా అయ్యా నీ పరిపాలన సకలేదు చాలు, నీ చేసింది చాలు, మా నీ వాపకం చాలు అని చెప్పి ఇంటికి పంపించినాము ఇక్కడ గోవర్ధన్, అక్కడ కేసీఆర్ను. ఇవాళ గోవర్ధన్ తీసుకుపోయి మన రాముడు ప్రాజెక్టులో పడేస్తే మళ్ళీ లేచి కుంటుకుంటూ కుంటుకుంటూ మళ్ళీ వస్తున్నాడు. మళ్ళీ ఎంపీ టికెట్ అడుగుతుండు, ఎంపీగా నిలబడి ఏమంటున్నాడు, ఇవాళ మళ్ళా నేను అభివృద్ధి చేస్తాను, నాకు అవకాశం ఇవ్వమంటున్నాడు. మనం పదేళ్ళు చూసినాం, అయ్యా నువ్వు పనికిరావురా బాబు ఇంట్లో వండుకో అంటే మళ్ళా టికెట్ ఇచ్చి మళ్ళీ పంపిస్తున్నాడు. ఇవాళ ఆయన గెలుస్తా అనుకుంటలేడు, కేసీఆర్ ఏమైనా డబ్బులు పంపిస్తాడేమో ఈయన జేబులో దాచుకుందామని అనుకుంటుండు. కానీ టీఆర్ఎస్కు ఓటేస్తే అది మోరలేసినట్టే. మీరు అనుమానం పెట్టుకోకండి, దాంట్లో అది గెలిచేది కాదు, సచ్చేది కాదు. ఆ కేసీఆర్ కారు నాలుగు టైర్లు పంచర్ అయినాయి, ఇంజన్ ఫెయిల్ అయిపోయింది, అది షోరూమ్కి పోయింది, షెడ్డుకు పోయింది. ఇక కేసీఆర్ లేచే ప్రసక్తే లేదు, ఇక్కడ గోవర్ధన్ లేచే ప్రసక్తే లేదు. కాబట్టి ఒకవేళ పొరపాటున ఓట్లేస్తే ఎటు పోతాయి అవి? బీజేపీకి పోతాయి. బీజేపీ టీఆర్ఎస్ రెండు ఒకటే. గతంలో చూసినాం ఏమైంది, ఇక్కడ తొమ్మిది మంది ఎంపీలను గెలిపించినామా? ప్రతి దానికి బీజేపీకి సపోర్ట్ చేసిండు పార్లమెంట్లో. ఎప్పుడైనా రైతులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటి చట్టాలను కూడా, నల్ల చట్టాలను కూడా అక్కడ పార్లమెంట్లో బీజేపీకి సపోర్ట్ చేసిండు కేసీఆర్. ఇవాళ గెలిచి ఏం చేస్తాడు? మళ్ళా బీజేపీకి సపోర్ట్ చేస్తాడు. కాబట్టి ఇలా కేసీఆర్ ఇంకా కొత్త తరం అంటుడు, ఏమంటుడు, పది మందిని గెలిపేయండి కాంగ్రెస్ ప్రభుత్వం కూలగొడతారంట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒట్టిగా వచ్చిందా? మీరు అందరూ ఓట్లేస్తారా? ప్రజలు ఎన్నుకుంటేనే వచ్చింది కదా. ఇలా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలగొడతాం అంటే ఎంత మస్తి కొడతానో చూడు. ఇక అంటే గిది బిడ్డనేమో కళ్ళు అమ్ముకుంటది, కొడుకేమో పిల్లలు చదువుకునే పేపర్లు అమ్ముకుంటాడు, అయ్యనేమో ధరణి పేరు భూములు అమ్ముకుంటాడు. గిదా మీ చరిత్ర. మీరు పేదలకు చేస్తారా? ఇంకా మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారని నేను అడుగుతా ఉన్నా. ఇలా బీజేపీ వాళ్ళు అంటున్నారు రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నారు. అరవింద్ అడిగినాం, ఏంద్రాబాయ్ నువ్వు ఐదేళ్ళలో ఏం చేసినావు అంటే ఏం చేయలేదంట. పోయినసారి మా అయ్య ముఖం చూసిండ్రు, ఈశ్వరస్ ముఖం చూసి వేసిర్రు, ఈసారి మోడీ ముఖం చూసి వేయమంటున్నాడు. ఈయన ముఖం లేదంట.
మోడీ సరే మోడీని చూసి చేస్తామయ్యా, మళ్ళీ ఏం చేస్తామంటే మళ్ళీ ఏం లేదు సమాధానం. ఇవాళ ఎందుకు అడుగుతున్నాడో ఓటు తెలియదు, చేస్తే గెలిస్తే ఏం చేస్తాడో తెలియదు. మేము కాంగ్రెస్ వాళ్ళని క్లియర్గా చెప్తున్నాం. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మేము చెప్పినాం ఆరు గ్యారంటీ పథకాలు అమలు పరుస్తామని. ఇవాళ ఐదు గ్యారంటీలు అమలు పరిచడం నాలుగు నెలలనే. ఇంకా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో చెప్తున్నాం ఐదు గ్యారంటీలు మళ్ళీ కేంద్రంలో ప్రభుత్వం వస్తే చేస్తామని చెప్తున్నాం. ఇది చేస్తాం, పక్కా ప్రణాళికతో ముందుకు పోతున్నాం. దీంట్లో మహిళలకు న్యాయం జరుగుతుంది, యువకులకు న్యాయం జరుగుతుంది, రైతులకు జరుగుతుంది, బీసీలకు జరుగుతుంది. కాబట్టి మళ్ళా ఎన్ని వచ్చినా కానీ కులం పేరు మీద ఒకడు, మతం పేరు మీద ఒకడు, రాముడు అక్షంతల పేరు మీద ఒకడు, ఈ అందరు కూడా ఓట్లు అడుగుతా ఉన్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఇందిరమ్మ పార్టీకి ఓటేస్తేనే మనకు లాభం జరుగుతుంది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన రైతులకు రుణమాఫీ అవుతుంది. మీకు అందరు కూడా ఇంకా చెప్పాలా, కేసీఆర్ ఏమన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు. ఇక్కడ ఒకడన్నా కలిగోట్లు ఒక్కరికి వచ్చినా నేను చెప్తా ఉన్నా, నేను చెప్తాను, ఇవాళ గవర్నమెంట్ వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం. ఇవాళ మన నియోజకవర్గానికి మూడు వేల నాలుగు వందల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. గత మొన్న బడ్జెట్ లో ఇరవై రెండు వేల కోట్లు మన ఇళ్ళకు పెట్టుకున్నాం. ఐదేళ్లలో కలిగోట్లో ఇండ్లు లేని వాళ్ళు ఉండకూడదు. ప్రతి ఒక్కళ్ళకు ఐదు నుండి ఆరు లక్షలు ఇచ్చి మీ ప్లేస్లోనే మీ జాగాలోనే మీరు ఇల్లు కట్టేటువంటి చేస్తాం. ఎన్నికల కోడ్ కాగానే అదే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీకు డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇండ్లు కావాలన్నా, మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలన్నా, ఇవాళ పంట రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ప్రాణహిత చేవెళ్ళ ట్వంటీ వన్ ప్యాకేజ్ తొంభై శాతం కంప్లీట్ అయిందని పదేళ్ళు దాన్ని పెండింగ్ పెట్టారు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, మీ కలిగోటుకు గుంట గుంటకు ఎకరం ఎకరానికి సాగునీరు ఇచ్చే బాధ్యత నాది. ఆ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు కంప్లీట్ చేపిస్తాం. అంటే ఇట్లా పొలాలకు నీళ్లు రావాలన్నా, పంటకు గిట్టుబాటు ధర రావాలన్నా, మీకు రిజర్వేషన్ పెరగాలన్నా, పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మరి ఏది జరగాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం జరుగుతుంది. మరి ఇక్కడ మన ప్రభుత్వం ఉన్నది, మేమే మనమే ఐదేళ్ళు ఉంటాం, ఏదున్నా మేమే చేస్తాం. కాబట్టి ఇంకా కూడా వచ్చి చెయ్యడు. కాబట్టి మన కేంద్రంలో కూడా మనము కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకొని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తే ఇక్కడ జీవన్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు. జీవన్ రెడ్డి గారు ఎవరంటే ఆయన మాజీ మంత్రి, ఐదు సార్లు ఎమ్మెల్యే, చాలా పెద్ద వయసు, డెబ్బై ఏళ్ళు ఉన్న వయసు వ్యక్తి. ఆయన స్వయాన వకీలు, మచ్చలేని నాయకుడు. మరి వల్ల మనం ఆయన గెలిపించుకుంటే మనం ఖచ్చితంగా కేంద్రంలో ఆయన మంత్రి అవుతాడు, మన పార్లమెంట్ నియోజకవర్గానికి లాభం అవుతుంది. అన్ని విధాలుగా నేనుంటా, ఆయన ఉంటాడు, మనకు ఇద్దరు మన కాన్స్టిట్యున్సీకి ఉంటారు. ఇక కలిగోటు విషయం వస్తే మరి ఈ గ్రామ గల్ఫ్ చెప్తా ఉన్నాడు. ఇలా సోదరుడు హరీష్ గౌడ్ మన పిల్లగాడు అక్కడ గల్ఫ్లో చనిపోయిండు. దానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచించి ఏం చేసామంటే గల్ఫ్ బోర్డు ఒకటి పెట్టినాం. మన పిల్లలు చాలా మంది భార్య పిల్లల్ని వదిలేసి బతుకు తెరువు కొరకు గల్ఫ్ పోతున్నారు. అక్కడ పోయి అకాల మరణం చేస్తున్నారు, లేకుంటే జైల్లో పడుతున్నారు, ఇంకేదో అవుతున్నారు. వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఆయన ఆలోచించి ఒకటి గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేసినాం. ఏర్పాటు చేసి ఎవరైనా అకాలంగా ఇక్కడే దురదృష్టవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి ఐదు లక్షలు ఇస్తున్నాం. ఇవాళ ఈ హరీష్ గౌడ్ కుటుంబానికి కూడా మేము ఐదు లక్షలు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆ కుటుంబానికి ఇవ్వాలనే నాకు తెలిసింది. ఆ కుటుంబానికి నిజంగానే నేను ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ హరీష్ గౌడ్ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఎవరైనా జైల్లో పడ్డారు, ఎవరైనా జైల్లో పడ్డారు లేకుంటే అప్పుల పాలై రిటర్న్ వచ్చి అక్కడ ఉద్యోగం దొరకక వాళ్ళకు కూడా లోన్స్ ఇచ్చి వాళ్ళ కుటుంబ పిల్లలను కూడా కాన్వెంట్ స్కూల్లో అంటే మోడల్ స్కూళ్ళలో చదివించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆ పిల్లలు రోడ్డు మీద పడరు, ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం, వాళ్ళకు లోన్స్ ఇస్తాం, వాళ్ళ పిల్లలను చదివిస్తాం, అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది. అందుకనే ఇవాళ గల్ఫ్ బోర్డు పేరు మీద ఐదు వందల కోట్లు పెట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దయచేసి ఇక్కడ మనున్న సోదరులారా మీరు అందరు కూడా చెప్పండి అందరికీ. ఇవాళ మనం హరీష్ గౌడ్ చనిపోయింది కదా, ఆయన పేపర్స్ మీరు ఎన్నికల కోడ్ అయిన తర్వాత తీసుకురండి, ఆయనకు నూటికి నూరు శాతం ఐదు లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత నాది. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటాం. ఇట్లా కాంగ్రెస్ పార్టీ పేదల గురించి ఆలోచిస్తుంది, మహిళల గురించి ఆలోచిస్తుంది. ఎందుకంటే స్వయాన సోనియా గాంధీ గారు కానీ ఇవాళ ప్రియాంక గాంధీ గారు మహిళలు కాబట్టి ఇవాళ మహిళా పక్షపాతి. ఇవాళ సిలిండర్ ఎవరికి కావాలా? మహిళలకు కావాలా. కరెంటు బిల్లు ఇంట్లో ఎవరు కడతారు? మహిళలు కడతారు. ఆర్టీసీ ఎవరికి తిరుగుతున్నారు? మహిళలు తిరుగుతున్నారు. ఇలా లక్ష రూపాయలు ఎవరికి ఇస్తున్నాం? మహిళలకి ఇస్తున్నాం. మరి ఇవాళ మీరు ఆలోచించాలా. ఇవాళ వస్తారు మళ్ళా ఏదో ఒకడు రాముడి పేరు మీద అంటే బాలరాముడి పేరు మీద అక్షంతాలు పంచుతున్నారా? ఇప్పుడు అక్షంతాలు పెళ్ళైనాక పంచుతారా, పెళ్లి కాకముందు పంచుతారా చెప్పు. విగ్రహ ప్రతిష్టాపనే కాలే అక్షంతాలు పంచుతారు అంటే దేవుని పేరు మీద ఓట్లు. ఇంతకుముందు సాయిరెడ్డి గారు చెప్పినట్టు దేవుడు గుడిలో ఉండాలా, భక్తి గుండెలో ఉండాలా, అంతేగాని దేవుణ్ణి రోడ్డు మీద తీసుకొచ్చి అక్షంతల పేరు మీద ఓట్లు అడుగుడు కాదు. మీరు ప్రజలకు ఏం చేసిరో పదేళ్ళలో చెప్పండి, అప్పుడే ఓట్లు అడగని చెప్పి నేను బీజేపీ వాళ్ళని సవాల్ చేస్తా ఉన్నా. ఇవాళ చాలా మంది యువకులను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎవడయ్యా దేశభక్తుడు? మో అంటే మహాత్మా గాంధీ జైలుకు పోయినాడు దేశభక్తుడు కాదు, ఇందిరాగాంధీ దేశం కొరకు ప్రాణం ఇచ్చిన దేశభక్తుడు కాదు, రా రాజీవ్ గాంధీ ప్రాణం ఇచ్చిన దేశం కొరకు దేశభక్తుడు కాదు, జవహర్లాల్ నెహ్రూ జైలుకు పోయిన స్వాతంత్రోద్యమంలో దేశభక్తుడు కాదు. ఇవాళ మోడీ దేశభక్తుడు అంటే ఏమైనా జైలుకు పోయినా? ఏమైనా మోడీ కుటుంబంలో ఎవరైనా ప్రాణత్యాగం చేసిరా? మరి ఎవరు దేశభక్తుడు? దేవుని కొరకు దేశం కొరకు ప్రాణం ఇచ్చిన వాళ్ళు దేశభక్తులా, లేకుంటే దే దేవుని పేరు మీద అక్షంతల పేరు మీద ఓట్లాడేటువంటి దేశభక్తులు? ఇలా దేశాన్ని ఆస్తులు అమ్ముకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా కలిగోటు గ్రామంలో చాలా రాజకీయ చైతన్యం ఉన్నది. మీరందరూ కూడా తెలివైన వారు, విఘ్నులు, అది కూడా మాట మీద ఉండేవాళ్ళు. నేను మళ్ళొకసారి చెప్పదలుచుకున్న కలిగోటు గ్రామం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం మొదటి నుండి కూడా. తప్పకుండా ఇవాళ నేను గెలిచిన తర్వాత ఎమ్మెల్సీ ఉన్నప్పుడు చేసిన, ఇప్పుడు కూడా మీ గ్రామానికి అత్యధిక ఫండ్స్ ఇస్తా ఉన్నాం. ఈకో ఒకటని కాదు, ఏ రకంగా ఉన్నా ఐదేళ్ళు ఉంటాం ఇంకా మీ దయతోని. ఖచ్చితంగా కలిగోటి గ్రామాన్ని అన్ని రంగాలలో, కుల సంఘాలకి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మొన్న నేను గ్రామానికి వచ్చిన మూడు గంటలు గ్రామం అంతా తిరిగిన, ప్రతి సంఘానికి వచ్చిన, ఎందుకో నాకంటే మా మనుషులు ఉన్నారు నా వాళ్ళు అని చెప్పి. కాబట్టి మీరందరూ కూడా పూర్తి విశ్వాసం ఉంది మీ మీద. ఇవాళ మీరందరూ కూడా మరి రాబోయే ఎన్నికల్లో మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీని ఓటేసి జీవన్ రెడ్డిని నన్ను గెలిపియండి. అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు, మన గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా ఒక అభివృద్ధి కాదు, మళ్ళా చెప్తాను, కలిగోటు గ్రామంలో ఏదైనా పెండ్లైనా వస్తా, ఇంకేదైనా చెడైనా వస్తా, మీ యొక్క కుటుంబ సభ్యుడిగా, మీ యొక్క బిడ్డగా, మీ తమ్ముడిగా నేను మీకు అండగా ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మరి రాత్రి అయితే ఇంకా మీరు ఇంకా భోజనాలు అంటే వంటలు చేసుకోవాలా, ఇంకా తినాలా, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆలస్యం అనేందుకు కొంచెం క్షమించాలని కోరుతూ తప్పకుండా మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అక్కలారా చేతులు లేప జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు.